హాయ్ అండి, ఈరోజు చేసుకోబోయే కర్రీ కాకరకాయ. చాలామంది కాకరకాయ అంటే చాలు ఏదో చేదనుకొని తినడం మానేస్తున్నారు. నేను చెప్పినట్టు ఇలా ట్రై చేయండి, ఇది చాలా మంచిదండి హెల్త్కి. ఇంకా కాకరకాయ అయితే ఒక వన్ అవర్ వరకు ఉప్పు నీళ్ళల్లో కట్ చేసి పెట్టేసుకోండి. తర్వాత కడాయి పెట్టేసుకొని ఇలా ఆయిల్ వేసి బాగా ఫ్రై చేసుకోండి. కాస్త ఎరుపు రంగు అంటే లేత ఎరుపు రంగులో మారిపోయే వరకు ఫ్రై అయితే చేసేసుకోండి. ఇది చాలా మంచిదండి హెల్త్కి. షుగర్ ఉన్న వాళ్ళకైతే ఇంకా మంచిది, కంపల్సరీ తినాలండి. ఇలా ఎరుపు రంగులో మారాక కడాయి పెట్టుకొని ఇంకా పోపు దినుసులు వేసేసుకోండి. పోపు దినుసులు అన్నీ కాస్త చిటపటలాడాక ఎండుమిర్చి అయితే వేసేసుకోండి. ఎండుమిర్చి కూడా కొంచెం కలర్ మారాలి కదా, కలర్ మారిన తర్వాత వెంటనే ఉల్లిపాయ వేసుకోండి. ఉల్లిపాయ కూడా కాస్త ఎరుపు రంగులో మారే వరకు వెయిట్ చేయండి. తర్వాత ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, దాంతోపాటు కరివేపాకు, అంటే వెంట వెంటనే వేయకండి, కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎరుపు రంగులో మారిన తర్వాతే కరివేపాకు కూడా వేసుకోండి. కొత్తిమీర నేనైతే లాస్ట్లో వేస్తానండి, మీకు ఇష్టమైతే ఇప్పుడు కూడా వేసుకోవచ్చు. ఇక ముందుగానే మనం తయారు చేసి పెట్టుకున్న చింతపండు పులుసు, ఈ పులుసు కూడా మనం కడాయిలో వేసేసుకోవాలండి. ఆ తర్వాత మూత పెట్టేయాలి. అలాగే తర్వాత అయితే కొద్దిసేపు అయ్యాక చింతపండు పులుసు మరిగేటప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలన్నిటినీ కూడా వేసేసుకోవాలి. ఉడకనివ్వాలండి మంచిగా ఒక టూ మినిట్స్ నుంచి ఒక త్రీ మినిట్స్ వరకు అయితే ఉడికాక మళ్ళీ పసుపేసి మళ్ళీ టూ మినిట్స్ వరకు ఉడకనివ్వాలి. తర్వాత ఉడికిందో లేదో చెక్ చేసుకొని కారము, అలాగే మనం వేసుకోవాల్సిన పౌడర్సు, పల్లీ పౌడరు, అలాగే నువ్వుల పౌడర్ అండి, వేయించి పెట్టుకుంటాం కదా ఇంట్లో రెడీగానే. దాంతోపాటు ఒక టూ స్పూన్స్ కొబ్బరి పౌడర్ కూడా వేసుకుంటాను నేను. ఎందుకంటే కొబ్బరి పౌడర్ వేస్తాం కదా, మనకి కొంచెం చేదు లేకుండా వస్తుందండి. టేస్ట్లో ఏమాత్రం కూడా చేదు కనపడకుండా చేస్తుంది. మూత పెట్టేసుకొని ఉంచేసుకోవాలి. చూడండి బాగా ఉడికింది కదా, కొద్దిసేపు ఉడకనివ్వాలి ఫైవ్ టెన్ మినిట్స్ వరకు అయితే. ఇలా చూడండి, ఇలా ఆయిల్ ఆయిల్ వచ్చిందో లేదో చెక్ చేసుకొని కాస్త ఆయిల్ పైన రాగానే గార్నిష్ కోసం కొత్తిమీర కూడా వేసేసుకున్నాను నేను. వేసి కాస్త మూత పెట్టేసుకున్నానండి. తర్వాత మళ్ళీ చెక్ చేస్తే ఇలా అయితే వచ్చింది. ఇంకేముంది, ఈ కాకరకాయ కర్రీ రెడీ. వేడి వేడి అన్నంలో ఈ కాకరకాయ కర్రీ అయితే చాలా బాగుంటుంది. అన్నంలో, చపాతీలో, రోటీలో కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, ఎందుకంటే ఇది హెల్త్కి చాలా మంచిదండి. ఇంకా మీ పిల్లలకు కూడా ఇలా అయితే అలవాటు చేయండి. ఎంజాయ్ the curry అండి. Bye bye.